స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
తెలంగాణలో ఓ అవినీతి పంది అవతారం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రభుత్వ ఉద్యోగం పొంది ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్న రెరా కార్యదర్శి, మాజీ హెచ్ఎండిఏ డైరెక్టర్ శివబాలకృష్ణ నీచాతి నీచంగా బరితెగించి అవినీతి చేసి తెగ ఆస్తులు కూడబెట్టేశాడు. అసలు మనిషి అనేవాడు ఎలా ఉంటాడా అని ఆశ్చర్యం కలగక మానదు. రాజకీయ నాయకులే జనం సొమ్ము తింటున్నారని చీకొడుతున్నాం, కానీ అధికారులు నాయకులను మించిపోతున్నారు అనడానికి ఈ శివబాలకృష్ణ ఉదాహరణ. ఈ అవినీతి అనకొండ మామూలుగా అక్రమాలు చేయలేదు. అసలు అనకొండ అనే పదం సరిపోదేమో. వచ్చే జీతం అటు ఇటుగా రెండు లక్షలు, కానీ ఆస్తులు మాత్రం నాలుగు వందల కోట్ల పైనే ఉంటాయనే లెక్కలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు ఈయన చూస్తే అంతా వణికిపోయేవారు. ఎవరైనా సామాన్యుడి పని మీద వెళితే సార్ బిజీగా ఉన్నారు, కాసేపు ఆగండని వెయిట్ చేయించుకునేవారు. మరి ఆయన బిజీ అంతా రియల్ ఎస్టేట్ సంస్థలకు, బ్రోకర్లకు, దొంగ నాయకులకు సేవ చేయడమే అని తేలిపోయింది. ఇంతలా గడ్డి తింటున్నా కూడా నాటి నాయకులు ఎందుకు ఏసీబీకి పట్టివ్వలేదు? తోటి ఉద్యోగులకు సైతం ఈయన పెద్ద అవినీతిపరుడని తెలుసు. ప్యూన్ దగ్గర నుంచి హెచ్ఎండిఏ ఆఫీసులో ప్రతి ఒక్కరూ ఈ సారువాడు పెద్ద దొంగ అని మొదటి నుంచి విమర్శలొచ్చాయి. కానీ ఎవరూ కూడా గుట్టు చప్పుడు కాకుండా వ్యవహరించారు. ఎందుకంటే ఎవడి మామూలు వాడికి దక్కుతుంది కాబట్టి. అసలు ప్రభుత్వ సంస్థలో నిజాయితీగా పనిచేయడం అనేది పోయింది. బద్ధకానికి తోడు బలుపు, దానికి మించిన అవినీతి. సామాన్య జనం చెప్పుతో కొట్టి పని చేయించుకోవాలనే కోపంలో ఉన్నా కూడా ఓపికగా ఉంటున్నారు. ఇందుకు ఈ శివబాలకృష్ణ ఉదాహరణ. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ శివబాలకృష్ణ డబ్బులను లెక్క పెట్టేందుకు అవినీతి అధికారులకు ముచ్చెమటలు పట్టాయి. వాటిని రికార్డ్ చేయడానికి రోజంతా పట్టిందంటే మీరు ఒకసారి ఆలోచించండి. వాస్తవానికి ఈ శివబాలకృష్ణ పెద్ద అవినీతి తిమింగలమని విమర్శలు చాలా ఉన్నాయి. ఆలస్యంగానైనా ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి మంచి పని చేశారు. లేదంటే మనోడు ఇంకా దోచుకునేవాడేమో. జనవరి ఇరవై నాలుగున ఉదయం ఐదు గంటల సమయం నుంచే ఒకేసారి శివబాలకృష్ణకు చెందిన పదిహేను స్థావరాల్లో సోదాలు జరిపారు అధికారులు. ఎంతో కష్టపడి అతని ఆస్తులను, అవినీతి లెక్కలను తీసి మరీ దాడి చేశారు. నిజంగానే ఇంట్లోనే దాచుకున్న సొమ్ము ఎంత ఉంటే బయట బినామీల దగ్గర ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. మామూలుగా ఏ ప్రభుత్వ అధికారైనా సరే ఇంట్లో మహా అయితే లక్ష రెండు లక్షలకు మించి దాచుకోడు. కానీ ఈయన ఇంట్లో దాదాపు కోటి రూపాయల నగదు దొరికింది. నలభై గంటల పాటు ఏకదాటిగా సోదాలు చేశారు అధికారులు. రెండు కిలోల బంగారం, కోటి నగదు, ఆరు కిలోల వెండి, తొమ్మిది కోట్ల మార్కెట్ విలువ గల ఆస్తి పత్రాలు దొరికాయి. అయితే వీటి విలువ బయట కొన్ని వందల కోట్లకు పైగా ఉంటుంది. అలాగే మొత్తం ఆస్తులను బినామీల పేరు మీద పెట్టాడనేది గుర్తించారు అధికారులు. వంద ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అత్యంత ఖరీదైన కళ్ళు జిగేల్మనే యాభై వాచీలు దొరికాయి. ఇవన్నీ గిఫ్టుల కింద రియల్ ఎస్టేట్ సంస్థల నుంచి, ఇతర నాయకులు, బ్రోకర్ల నుంచి తీసుకున్నట్లు ప్రధాన ఆరోపణ ఉంది. ఇవి కాకుండా మొత్తం పదిహేను ఐఫోన్లను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
ఇవే కాకుండా బినామీల పేరు మీద చాలా ఆస్తులున్నట్లు సమాచారం. అడ్డదారిలో సంపాదించిన డబ్బుతో ఎక్కడ వీలైతే అక్కడ భూములు కొన్నాడనేది తేలింది. హైదరాబాద్ శివారుల్లో భూములు కొన్నాడు. ఆ తర్వాత జనగామతో పాటు కొడకండ్ల, కల్వకుంట్ల, యాదాద్రి, భువనగిరి, చౌటుప్పల్, మహబూబ్ నగర్లో వంద ఎకరాలకు పైగా భూములు కొన్నాడు. ఇవన్నీ కూడా హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్నప్పుడే సంపాదించాడట బాలకృష్ణ. హెచ్ఎండిఏలో రెండు విడతలుగా ఎనిమిదేళ్లు డైరెక్టర్గా కీలక పదవిలో ఉన్నాడు. ఇది కాకుండా మున్సిపల్ శాఖలో ప్లానింగ్ కమిషనర్గా కూడా ఉన్నాడు. రెండు పదవులను వెలగబెడుతూ రెండు చేతులా సంపాదించాడనమాట. వాస్తవానికి రెండు జోన్లకు ఒక డైరెక్టర్ రియల్ ఎస్టేట్ నుంచి బహుళ అంతస్తుల భవనాలకు అనుమతి సంతకాలు చేస్తూ ఉంటాడు. కానీ మన శివబాలకృష్ణ మాత్రం ఏకంగా కీలకమైన నాలుగు జోన్లకు పనిచేశాడు. మేడ్చల్, శంషాబాద్, శంకరపల్లి, ఘట్కేసర్ జోన్లకు డైరెక్టర్. రియల్ ఎస్టేట్ వెంచర్లకు అనుమతులు ఇస్తూ భారీ కమర్షియల్ కాంప్లెక్స్లు నిర్మించాలన్నా కూడా మనోడే సంతకం పెట్టాలి, అంటే అనుమతి ఇవ్వాలన్నమాట. కానీ ఈయన డ్యూటీ పూర్తయినా సరే హోటల్ గదుల్లో కూర్చొని మందులో మంచింగ్ చేసుకుంటూ బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ సంస్థలతో కలిసి చర్చలు జరిపి వారికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని సూట్ కేసుల్లో సొమ్ము పట్టుకుని వెళ్లేవారట. అందరూ వెళ్లిపోయినా మాసబ్ ట్యాంకులోని ఆయన ఆఫీస్ మాత్రం పదకొండు గంటలైనా సరే జనం రాకతో సందడిగా ఉంటుందంటే ఏ రేంజ్లో నొక్కాడో మనం అర్థం చేసుకోవచ్చు. శివబాలకృష్ణ తలుచుకుంటే ఎంత నీచానికైనా దిగజారి సంతకం చేసేస్తారు. ఆయన పెన్నుకంత పవరుందా మరి? సంగారెడ్డి జిల్లా జన్నారం మండలంలో మనోడు చేసిన కథలు మామూలుగా లేవు. అక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఐడిఏ బొల్లారం పారిశ్రామిక వాడలో ఏకంగా విల్లాలు నిర్మించేందుకు ఓ సంస్థకు అనుమతులిచ్చాడు. అది కూడా ఓ పరిశ్రమ కోసం కేటాయించిన ఎనిమిది ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ సంస్థ కొనుగోలు చేస్తే విల్లాలు కట్టుకోవచ్చని సంతకం పెట్టేశాడు ఈ బాలకృష్ణ. ఆ వెంటనే సదరు సంస్థ నిర్మాణాలు చేపట్టింది. పరిశ్రమల యజమానులు వద్దని వారించినా, నిబంధనలను పాటించాలని కోరినా కూడా నా పెన్నుతో గీత పెడితే అంతే అని బిల్డప్ ఇచ్చాడట శివబాలకృష్ణ. ఇలా ఒకటి కాదు, ఎనిమిదేళ్లలో ఎన్నో అవినీతి బాగోతాలు. కోకాపేట, నార్సింగి, మణికొండ, పుప్పాలగూడ లాంటి హాట్ కేక్ ఏరియాల్లో అనుమతులు ఇచ్చేసి తెగ సంపాదించాడు ఈ శివబాలకృష్ణ. వద్దంటే డబ్బొస్తుంటే నిబంధనలను పట్టించుకోకుండా సంతకాలు పెట్టేశాడు. ఇలాంటి నీచల వల్లే హైదరాబాద్ సిటీ నీచంగా మారింది. సరైన రోడ్లు, వాటర్, డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా వాన పడితే మునిగిపోయే రేంజ్కు తీసుకొచ్చేది ఇలాంటి వెధవలే. మరి నాయకులకు తెలియదా అంటే ఎందుకు తెలియదు, వాళ్ళ మామూలు వాళ్ళకు ముడుతుంది మరి. అయితే ఎన్నాళ్లుగా ఈయన గురించి తెలియదా అంటే తెలుసు. చాలా మందికి శివబాలకృష్ణ పెద్ద అవినీతి పరుడని ప్రచారంలో ఉంది. కానీ గత బీఆర్ఎస్ సర్కారులో ఓ మాజీ మంత్రి రియల్ ఎస్టేట్ దందాలన్నీ కూడా మనోడే చక్కబెట్టేవాడు. సదరు మంత్రికి కూడా నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇచ్చేవాడు. పనిలో పనిగా తన పని కూడా చేసుకున్నాడన్నమాట. ఇలా ఇద్దరూ కలిసి సంపాదించారట. ఈ విషయం కాస్త ప్రభుత్వం మారగానే సదరు మాజీ మంత్రులకు, బీఆర్ఎస్ నాయకులకు సహకరించి అవినీతి చేసిన మనోడిని కాంగ్రెస్ నాయకులు దాడి చేయించారనేది లేటెస్ట్ టాక్. అయితే ఒక మున్సిపల్ మాత్రమే కాదు, రెవెన్యూ, రవాణా శాఖల్లో కూడా అవినీతిగాళ్లు గజానికి కూడా కనిపిస్తాడు. వీళ్ళందరినీ కూడా బహిరంగంగా ఉరితీసినా కూడా దండగా అంటున్నారు జనం. మరి ఈ శివబాలకృష్ణని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. యూట్యూబ్ అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hmm.
అవి కూడా ఉన్నాయి పైసలేనా?
ఇది ఇది మళ్ళీ ఆరు వందలు వస్తుంది. ఇది
లోన్.
ఒకటి బండిల్ యాభై వేలు, అట్లంటే ఇరవై అంటే టెన్ ల్యాక్స్.
అవును సార్.